అందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా కీర్తిశేషులు శ్రీ మిట్టా రామశంకర్ గారి ఫౌండేషన్ ద్వారా ఆయన కుమారులైనటువంటి మిట్టా వీరేష్ గారు పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం ఎండలు ప్రారంభమైనాయి, స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు వచ్చే భక్తులకు, స్థానికంగా ఉండేవారికి దాహార్తిని తీర్చే క్రమంలో ఈరోజు ఇక్కడ ఫౌండేషన్ తరఫున మిట్ట వీరేష మిట్ట రామశంకర్ గారి జ్ఞాపక జ్ఞాపకంగా ఈరోజు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా అభినందనీయం. దీనివల్ల భక్తులకు కానీ ఇటు స్థానికులకు కానీ దాహార్తిని తీర్చినట్టు వారు అవుతారు. ఎండాకాలంలో అన్నం దొరుకున్నా పర్లేదు కానీ మంచినీళ్ళు అయితే కంపల్సరీ కావాల్సిందే. అలాంటి ఓ మంచి ఆలోచనతో ఇవాళ ఈ చలివేంద్రాన్ని ప్రారంభించడం చాలా అభినందనీయం. ఈ విధంగా స్వామివారి యొక్క అనుగ్రహం వారికి ఎప్పుడు ఉండాలని, వారి ఇలాంటి పలు సేవా కార్యక్రమాలు ఇంకెన్నో ముందు ముందు చేయాలని కోరుకుంటూ.
యాదగిరి సుపరిచితుడు మిట్ట రామశంకర్ గారు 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 అంటే తెలియని వ్యక్తి అంటూ ఉండరు. ఎందుకంటే ఎంతో సేవా తత్పరుడు. మిట్ట రామశంకర్ అన్న ఆపద ఉంది అంటే అనే వెంటనే వాలిపోయి ఆ సమస్యను తీర్చే శంకరన్న అంటే గుట్టలో తెలియని వారు అంటే ఉండరు. అలాంటి వ్యక్తికి కొడుకుగా పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను. అందులో భాగంగానే ఆ పెద్ద మనిషిని తలుసుకుంటూ ప్రతి సంవత్సరం ఏదో కారణం చేతనన్నా ఏదో సందర్భంగా గుర్తు చేసుకోవాలన్న సంద సంకల్పంతోనే ఈ చలివేంద్ర కార్యక్రమం గత ఆరు సంవత్సరాల నుంచి పెట్టడం జరుగుతుంది. ఇది ఆరో ఏడో సంవత్సరం. ఈ సేవ ఇంకా ఇంత కాదు, ఇంకెంతో చేసుకోవాలని ఉంది. అయినా ఇంకా క్రమంలో దేవుడు నాకు ఇంకా ధైర్యాన్ని ఇచ్చి ఇంకా ఎంతో సేవ చేసుకునే అదృష్టం కలిగిస్తాడని కోరుకుంటూ మిట్ట రామశంకర్ అన్న ఫౌండేషన్ తరఫున నేను మిట్ట రామశంకర్ గారి కొడుకుగా చాలా గర్వపడుతున్నాను. నమస్కారం.